మీ కెరీర్ అభివృద్ధి కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు, అప్డేట్స్ మీ కోసం అందిస్తున్నాము. నోటిఫికేషన్ వివరాలు. మిశ్ర ధాతు నిగమ్ లిమిటెడ్, MIDHANI, హైదరాబాదు, ఒక ప్రభుత్వ రంగ సంస్థ, అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఉద్యోగాల వివరాలు. అసిస్టెంట్ మేనేజర్, మెటలర్జీ పోస్టులు 8. అర్హత: BE లేదా బీటెక్, మెటలర్జీ లేదా మటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్, కనీసం 60% మార్కులు. అనుభవం: స్టీల్ లేదా మెటలర్జికల్ ప్రాసెస్ ఇండస్ట్రీలో కనీసం 2 సంవత్సరాలు. జీతం 40,000 నుంచి 1,40,000, CTC సుమారు 10.08 లక్షల రూపాయలు వార్షికం. వయస్సు పరిమితి గరిష్టంగా 30 సంవత్సరాలు. అసిస్టెంట్ మేనేజర్, ఎలక్ట్రికల్ పోస్టులు 1. అర్హత: BE లేదా బీటెక్, ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్, కనీసం 60% మార్కులు. అనుభవం: స్టీల్ లేదా మెటలర్జికల్ ఇండస్ట్రీలో ఎలక్ట్రికల్ నిర్వహణలో కనీసం 2 సంవత్సరాలు. జీతం 40,000 నుంచి 1,40,000. వయస్సు గరిష్టంగా 30 సంవత్సరాలు. అసిస్టెంట్ మేనేజర్, రిఫ్రాక్టరీ మెయింటెనెన్స్ పోస్టులు 1. అర్హత: BE లేదా బీటెక్, సెరామిక్ ఇంజనీరింగ్, కనీసం 60% మార్కులు. అనుభవం: మాన్యుఫాక్చరింగ్ స్టీల్ ప్లాంట్లో రిఫ్రాక్టరీ రంగంలో కనీసం 2 సంవత్సరాలు. జీతం 40,000 నుంచి 1,40,000. వయస్సు గరిష్టంగా 30 సంవత్సరాలు. Assistant manager, IT network administrator పోస్టులు 1. అర్హత: BE లేదా BTech, computer science, IT, electronics communication engineering, కనీసం 60% మార్కులు. అదనపు అర్హత: CCNA certification తప్పనిసరి. అనుభవం: నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్లో కనీసం 2 సంవత్సరాలు. జీతం 40,000 నుంచి 1,40,000. వయస్సు గరిష్టంగా 30 సంవత్సరాలు. అసిస్టెంట్ మేనేజర్, Materials Management పోస్టులు 4. అర్హత: BE లేదా బీటెక్తో MBA, Materials Management లేదా PG Diploma in Materials Management.
లా డిగ్రీ ఉంటే ప్రాధాన్యం ఇస్తారు. అనుభవం కనీసం 2 సంవత్సరాలు సంబంధిత రంగంలో. ERP environment అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం. జీతం 40,000 నుంచి 1,40,000. వయస్సు గరిష్టంగా 30 సంవత్సరాలు. Breaking news. Electronics Corporation of India అధికారికంగా టెక్నికల్ ఆఫీసర్ సి నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. దరఖాస్తు విధానం. సాంకేతిక సమస్యల కారణంగా దరఖాస్తు ఆఫ్లైన్లో మాత్రమే చేయాలి. అధికారిక అప్లికేషన్ ఫార్మాట్లో వివరాలు పూరించి అవసరమైన డాక్యుమెంట్స్ డిమాండ్ డ్రాఫ్ట్తో పంపాలి. చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ ఫీజు సాధారణ అభ్యర్థులకు 500 డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో. SC, ST, PWD, ex servicemen అభ్యర్థులకు ఫీజు మినహాయింపు. ఎంపిక విధానం. మొదట అప్లికేషన్ల స్క్రీనింగ్ జరుగుతుంది. తక్కువ అప్లికేషన్లు వస్తే నేరుగా ఇంటర్వ్యూ, ఎక్కువ వస్తే వ్రాత పరీక్ష ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ విడుదల తేదీ 10 సెప్టెంబర్ 2025. అప్లికేషన్ పంపవలసిన చివరి తేదీ 10 అక్టోబర్ 2025. ముఖ్య సూచనలు. దరఖాస్తు చేసిన వారు అన్ని సర్టిఫికేట్లు జతచేయాలి. అసంపూర్ణ దరఖాస్తులు తిరస్కరించబడతాయి. ఎంపికైన వారు దేశవ్యాప్తంగా ఎక్కడైనా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. ఈ వీడియోలో ఇచ్చిన ఉద్యోగ సమాచారం మిశ్ర ధాతు నిగమ్ లిమిటెడ్ అధికారిక నోటిఫికేషన్ ఆధారంగా తయారు చేయబడింది. అభ్యర్థులు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ను పూర్తిగా చదివి అర్హత ఉన్నవారే దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఛానల్ మీకు సరైన సమాచారం అందించడం మాత్రమే లక్ష్యం. మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.